మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనము. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేలుకొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. ఈ అధ్యాయము దావీదు గారు రచిస్తూ వచ్చినారు. దావీదు గారి యొక్క ప్రార్థన ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాము. ఏ విధంగా ప్రార్థన చేస్తూ వచ్చినాడు, ఏ విధంగా దేవునికి మొరపెట్టుకుంటూ వచ్చినాడు, దేవుణ్ణి ఏ విధంగా గోజాడుకుంటూ వచ్చినాడో ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాము. దావీదు గారి యొక్క ప్రార్థన. నేనైతే నీతి గలవాడనై ఏమని సెలవిస్తూ ఉన్నాడు? నీతి కలిగినటువంటి వాడుగా ఉన్నాడంట దావీదు గారు. అందుకనే కీర్తన గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటి వచనంలో నా నీతికి ఆధారమగు దేవా అని అంటాడు. నీతి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. నీతి కలిగినటువంటి జీవితము తను జీవిస్తూ వచ్చినాడు. నీతి మరణము నుంచి రక్షిస్తుంది. మనకు సామెతల గ్రంథము పదో అధ్యాయము మూడవ వచనంలో మనము చూస్తూ ఉంటాము. నీతి తన యొక్క శత్రు బారి నుంచి తప్పిస్తూ వచ్చింది అబ్రహాము గారిని. శత్రువులు ఎంతో తన చుట్టూ ఉన్నారంట. చూడండి, సామె కీర్తన గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండను. ప్రాణ స్నేహితులు చిక్కుకున్నటువంటి జీవితము, ప్రాణ స్నేహితులే తన చుట్టూ ఉన్నటువంటి వారుగా ఉన్నారంట. కానీ నీతిని బట్టి తను దేవుడు వారిని వారి నుంచి చిక్కకుండా చేస్తూ వచ్చినాడు. ప్రాణ స్నేహితులు వారి చేతులు పడకుండా దేవుడు రక్షిస్తూ వచ్చినాడు. కారణము నీతి. నా నీతికి ఆధారమగు దేవా అని అంటాడు. నీతి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. నీతి కలిగినటువంటి జీవితము. ఇక్కడ కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను అని అంటాడు. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చినాడు. నేను ఇలాగా క్షేమముతో ఉన్నానంటే, నెమ్మదితో ఉన్నానంటే, సమాధానముగా ఉన్నానంటే నీతి, దేవుని నీతి. ఆ నీతిని బట్టి జీవిస్తూ వచ్చినాడు. తనకు సాధ్యము కాదు, దేవుని వైపు తిరిగి ఆ నీతిని పొందుకుంటూ వచ్చినాడు. దేవుడు నీతిని ప్రేమించేటువంటి వాడు. ఇక్కడ మనము చూస్తే కీర్తన గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనంలో యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించేవాడు. ఆయన నీతి కలిగినటువంటి వాడు. దావీదు గారు కూడా నీతి కలిగినటువంటి దేవుని ప్రేమిస్తూ వచ్చినాడు. నీతిగా ఉండటం నేర్చుకున్నాడు.
నీతి కలిగినటువంటి బ్రతుకు బ్రతుకుతూ వచ్చినాడు. నీతిగా జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. మన దేవుడు నీతిమంతుడండి, నీతిమంతుడు, నీతిని ప్రేమించేటువంటి వాడు మన దేవుడు. కాబట్టి దావీదు గారు నా నీతికి ఆధారమగు దేవా అని సంబోధించి నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను. ప్రాణ స్నేహితుడి చేతుల నుంచి పడకుండా నీతిని బట్టి ప్రతిఫలం ఇస్తూ వచ్చినాడు. తను మంచిగా సమాధానముగా క్షేమముగా వర్ధిల్లుతూ వచ్చినాడంటే నీతి ఏమి కాపాడుతూ వచ్చిందంట? నీతి కాపాడుతూ వచ్చింది. తన యొక్క జీవితము అలాగా అభివృద్ధి అవ్వటానికి నీతి ప్రతిఫలము పొందుకుంటూ వచ్చినాడు. కాబట్టి నీతి కలిగినటువంటి వారముగా ఉండాలి. ఉదయకాల సమయంలో నేనైతే నీతి గలవాడనై అని అంటున్నాడు. కాబట్టి దావీదు గారి వలె ఈ ఉదయకాల సమయంలో నీతి కలిగినటువంటి దేవుని ప్రేమించాలి. నీతిని ప్రేమించేటువంటి వారముగా ఉండాలి. నీతిగా ఉంటే మనము అనేకమైనటువంటి శ్రమల నుంచి, కన్నీరు నుంచి, దుఃఖము నుంచి, వేదన నుంచి తప్పించబడతాము తప్పించబడతాము. అబ్రహాము గారు కూడా దేవుని నమ్ముతూ వచ్చినాడు. అది అతనికి నీతిగా ఎంచబడుతూ వచ్చింది. ఎందుకని నీతిమంతుని నమ్ముకొనటము నీతిమంతుల యొక్క జాబితా, నీతిమంతుని యొక్క బిడ్డలుగా మనము నీతిమంతులుగా తీర్చబడుతూ వచ్చాం. దావీదు గారు దేవుని నీతిమంతుని ప్రేమిస్తూ వచ్చినాడు, నీతిగా ఎంచబడుతూ వచ్చినాడు. దేవుని యొక్క గుణలక్షణాలు నేర్చుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. నీతిమంతుల యొక్క బిడ్డలు నీతిగా జీవించేటువంటి భాగ్యము దేవుడు ఇస్తూ వచ్చినాడు. అలాగే దావీదు గారు నేర్చుకుంటూ వచ్చినారు, అబ్రహాము గారు నేర్చుకుంటూ వచ్చినాడు, నమ్ముతూ వచ్చినాడు నమ్ముతూ వచ్చినాడు దేవుని నమ్ముతూ వచ్చినాడు. అది అతనికి నీతిగా ఎంచబడుతూ వచ్చింది. కాబట్టి దేవుని బిడ్డలము నీతిగా ప్రవర్తించేది, యథార్థముగా ప్రవర్తించేది, ఈ లోకముకు దూరముగా ఉండి జీవించేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది, ప్రాధాన్యతమైనటువంటిది. కాబట్టి దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపంలోనికి రావాలంటే మనం నీతి కలిగినటువంటి వారముగా జీవించాలి, యథార్థముగా జీవించాలి. ఇక్కడ పదిహేడవ అధ్యాయంలో నీ ముఖదర్శనము, ముఖదర్శనము ఎవరు చేస్తారండి? ఇక్కడ చూడండి, కీర్తన గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనంలో యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. ముఖదర్శనము చేయాలంటే, ముఖదర్శనము మనము చూడాలి అని అంటే, ముఖదర్శనము మనము పొందుకోవాలనంటే యథార్థత కావాలి. యథార్థత దావీదు భక్తుడు నా యథార్థతను బట్టి నాకు దేవుడు సహాయం చేస్తూ వచ్చినాడు. చూడండి, పద్దెనిమిదవ అధ్యాయం కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో, దోషక్రియలు నేను చేయనెళ్ళకు ఉంటిని, ఆయన దృష్టికి నేను యథార్థవంతుడనైతిని. చూడండి ఏమన్నాడు, యథార్థవంతుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన ముఖదర్శనం చూస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు, చేసేటువంటి వాడుగా ఉన్నాడు. మోషే గారు కూడా, మోషే గారితో దేవుడు ముఖాముఖిగా మాట్లాడతాడు. సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయము మనము ఒకటో వచనం నుంచి కొన్ని లేఖన భాగాలు చదువుకుంటే, మోషే నా సేవకుడైనటువంటి మోషే అని అంటాడు. అతడు ముఖాముఖిగో దేవుడు నాతో మాట్లాడతాడు అని అంటాడు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడేటువంటి జీవితము మోషేది. అంటే యథార్థతమైనటువంటి జీవితం ఎలాగ సాధ్యమవుతుంది? దేవునితో సహవాసం చేసేటువంటి వారు, దేవునితో నడిచేటువంటి వారు యథార్థముగా ఉంటారు. దేవుని ముఖదర్శనం చూసి దేవునితో మాట్లాడేటువంటి వారుగా ఉంటారు. దేవుడు వారితో మాట్లాడేటువంటి వారుగా ఉంటారు. ఇక్కడ కీర్తన గ్రంథము పదకొండో అధ్యాయంలో యథార్థవంతులైన ముఖదర్శనము చేసేదరు. యథార్థవంతులకే సాధ్యమవుతుంది ముఖదర్శనము చేసేటువంటిది, యథార్థవంతులకే సాధ్యమవుతుంది. దోషక్రియలు నేను చేయనొల్లకు ఉంటిని. యథార్థత ఎప్పుడు వస్తుందంటే దోషము క్రియలు లేనటువంటి జీవితం ఉన్నప్పుడు యథార్థత వస్తుంది. ఈ లోకము నుంచి మనము వేరుగా జీవించినప్పుడు యథార్థత వస్తుంది. అప్పుడు మాత్రమే మనము దేవుని యొక్క ముఖదర్శనం చేయగలుగుతాము. ఈ ఉదయకాల సమయంలో దావీదు గారు నీతి కలిగినటువంటి వాడుగా ఉండి దేవుని యొక్క ముఖదర్శనము చేస్తూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. మనము కూడా నీతి కలిగినటువంటి వారముగా ఉండి, యథార్థమైనటువంటి వారముగా ఉండి, ముఖదర్శనము చేసేటువంటి వారముగా ఉండాలి. దేవునితో ముఖాముఖిగా మాట్లాడేటువంటి భాగ్యము దేవుడు మనకి ఇస్తూ వచ్చినాడు. ఎప్పుడైతే దోషక్రియలు చేయకుండా ఉంటామో, ఎప్పుడైతే ధర్మశాస్త్రం నుంచి తొలగిపోకుండా ఉంటామో అప్పుడు సాధ్యమవుతుంది, నీతిగా జీవించడానికి సాధ్యమవుతుంది, యథార్థంగా జీవించడానికి సాధ్యమవుతుంది. ఆయన ముఖదర్శనం చూడటానికి మనకు సాధ్యమవుతుంది. ఈ ఉదయకాల సమయంలో మనము ఎన్నో పాఠాలు నేర్చుకునేటువంటి వారముగా ఉండాలి. తర్వాత నేను మేలుకొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. ఆయన యొక్క స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుంటాను. ఆయనకున్నటువంటి ఆశలన్నీ తీర్చుకుంటాడంట. ఆత్మ సంబంధమైనటువంటి ఆశ, నేను దేవుని మందిరానికి ఎప్పుడు వెళ్ళాలి, దేవుని మందిరము గురించి నా ఆశ, తృష్ణ, నా యొక్క ప్రాణము, జీవము, శరీరము ఎంతో కృంగిపోయి కృషించిపోయినా నా దేవుని మందిరము చూడాలని ఎంతో తపతపలాడుతున్నటువంటిదిగా ఉంటుంది, నా ప్రాణము విలవిలలాడుతున్నటువంటిదిగా ఉంటుంది అని అనేక పర్యాయములు అనేక లేఖనాల్లో రాసినటువంటి విధానము మనము చూస్తాము. కీర్తన గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము మనం చూస్తాము. కీర్తన గ్రంథము నలభై అధ్యాయములు మనము చూస్తాము. ఇలాగా దెప్పి దుప్పి నీటి వాగుల కొరకు ఎలాగ ఆశపడుతుందో నా ప్రాణము మీ కొరకు అలాగా ఆశపడుతుంది, తృష్ణగొనుతుంది. నీ ఇంటిని గురించినటువంటి ఆశ నన్ను భక్షించుచున్నది. కీర్తన గ్రంథం అరవై తొమ్మిది తొమ్మిదిలో మనము చూస్తూ ఉంటాము. దేవుని మందిరము, జీవము కలిగినటువంటి దేవుని మందిరము దర్శించుటకు నా ప్రాణము ఎంతో కృంగిపోయి కృషించిపోతుంది, విలవిల్లాడుతుందని అంటాడు ఎనభై నాలుగో అధ్యాయంలో. కాబట్టి జీవము కలిగినటువంటి దేవుని మందిరమును దర్శించుటకు తన ఆశ ఏమిటయ్యానంటే దేవుని ఇల్లే, దేవుని ఇంటిపైనే తన ఆశ. తన ఆశను తీర్చుకోవాలనుకుంటున్నాడు. మనము కూడా దేవుని ఇంటిపైన ఎంతో ఆశ కలిగినటువంటి వారముగా ఉండాలి. దేవుని ఇంటిని ప్రేమించేటువంటి వారముగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఎదిగేటువంటి వారముగా ఉండాలి. దేవుని సన్నిధిలో నాటబడినటువంటి వారముగా ఉండాలి. జీవము కలిగినటువంటి దేవుని మందిరంలో చూడటానికి ఎంతో మనము ఆశ కలిగినటువంటి వారముగా ఉండాలి. మన ఆశలు తీర్చుకోవాలంటే, మన కోరికలు తీర్చుకోవాలంటే దేవుని ఇంటిని ప్రేమించాలి. దేవుని ప్రేమించాలి. ఆయన నీతిని ప్రేమించేటువంటి వాడు, నీతి కలిగినటువంటి వాడు ఆయన నీతిని ప్రేమిస్తాడండి. మనము కూడా నీతిమంతులముగా ఉండి ఆయన సన్నిధిని ప్రేమించినటువంటి వారముగా ఉంటే మన ఆశను తీర్చుకొనగలిగినటువంటి వారముగా ఉంటాం. దావీదు గారికి ఒకే ఆశ, దేవుని ఇల్లు, దేవుని ఇంటిపైన ఆశ. మనకు అనేకమైనటువంటి ఆశలు ఉంటాయి. కానీ దేవుడు ఏమంటున్నాడు? మీరు దేని గురించి చింతపడకుడి, ఈ లోకంలో ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా, ఈ ఆశలు ఉండకూడదు. మీకు ఆత్మ సంబంధమైనటువంటి ఆశ ఉండాలి. ఆత్మ సంబంధమైనటువంటి పనుల మీద ఆశ ఉండాలి. భౌతిక సంబంధమైనటువంటి, శరీర సంబంధమైనటువంటి, ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు వ్యర్థమైపోయేటువంటివి. వ్యర్థమైన దావీదు గారికి ఆత్మ సంబంధమైనటువంటి ఆశ దేవుని ఇంటిపైనే ఆశ. దేవుని మీదే అనుకొని జీవించాలి, దేవునితోనే జీవించాలి, దేవునితోనే ఎదగాలి, దేవునిలోనే అంట కట్టబడినటువంటి వాడుగా ఉండాలి అని తన ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఆశను తీర్చుకుంటున్నాడు. ఎప్పుడు సాధ్యమవుతుందంటే మనము పవిత్రంగా ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుంది. దేవుని చూడటానికి అవకాశం ఉంటుంది. నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. అప్పుడు మాత్రమే మనము మన ఆశలను తీర్చుకుంటాము. దేవుని పట్లగా ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు తీర్చుకుంటాము. ఏది కొరతగా ఉన్నదో ప్రతి దాని విషయంలో ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలలో మన ఆశను తీర్చుకోగలుగుతాము. కొంతమందికి పాటలు నేర్చుకోవాలనుకుంటారు, కొంతమంది ప్రార్థన నేర్చుకోవాలనుకుంటారు, కొంతమంది వాక్యం నేర్చుకోవాలనుకుంటారు, కొంతమంది ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయాలనుకుంటారు, కొంతమంది మందిరం ఓడవాలనుకుంటారు, కొంతమంది బాత్రూమ్స్ కడగాలనుకుంటారు, కొంతమంది కాంపౌండ్ ఓడవాలనుకుంటారు, కొంతమంది మందిరానికి సహాయం చేసేటువంటి వారుగా ఉండాలనుకుంటారు. వాళ్ళ ఆశ తీర్చబడాలి అని అంటే పరిశుద్ధత, నీతి, యథార్థత ఎంతో అవసరము. అది దావీదు గారు కాపాడుకుంటూ తన ఆశను తీర్చుకున్నటువంటి వాడిగా ఉన్నాడు. మన ఆశ కూడా మనం తీర్చుకోవాలంటే దేవుని మందిరంలో అనేకమైనటువంటి పనులలో పా పాలి భాగస్తులుగా ఉండాలి అని అంటే మనము కూడా ఈ ఉదయకాల సమయంలో నీతి కలిగినటువంటి వారముగా, యథార్థ కలిగినటువంటి వారముగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇలాగ దేవుడు మనలను అలాగా నడిపించునుగాక. దేవుడు మనకు సహాయం చేసి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలయ్యా ప్రభా. దావీదు గారు నీతిని ప్రేమిస్తూ వచ్చినాడు, యథార్థతను ప్రేమిస్తూ వచ్చినాడు, మీ ముఖ దర్శనం చూడటానికి ఇష్టపడుతూ వచ్చినాడు, ఆశను తీర్చుకున్నటువంటి వాడిగా ఉన్నాడు ప్రభా. మేము కూడా ప్రభా నీతి కలిగినటువంటి వారముగా, యథార్థత కలిగినటువంటి వారముగా, మీ ముఖ దర్శనం చేసేటువంటి వారముగా ప్రభా మా ఆశను తీర్చుకోవటానికి ప్రభా, ఆత్మీయంగా ఎదగటానికి దినదినము దినదినము ప్రభా మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు ప్రభా. ఇలాగ మా జీవితకాల యాత్రలో మీ ముఖ దర్శనం చూసి భాగ్యము మాకు దయచేయండి ప్రభా. మీ అడుగు జాడలో నడిచేటువంటి వారముగా ప్రభా మాకు దయచేయమని, మీ జ్ఞానము మీ తెలివితేటలు మాకు దయచేయమని ప్రార్థన చేసిన ప్రభా. దావీదు గారిని ఏ విధంగా శత్రు బారి నుంచి ఏ విధంగా తప్పిస్తూ వచ్చినారో ప్రభా, మాకున్నటువంటి బాధలు, కష్టాలు, దుఃఖములు, వేదనలు వీటన్నిటి నుంచి మమ్మల్ని కూడా తప్పిస్తురమ్మని నిత్యము ప్రభా నీతి కలిగినటువంటి వారముగా, యథార్థత కలిగినటువంటి వారముగా ప్రభా మా ఆశలు తీర్చుకునేటువంటి వారముగా మమ్మల్ని సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ నేను ఆ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.